పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఐదవ రాష్ట్ర మహాసభ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జనం పవర్ పత్రికను రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పెద్దపల్లి శాసనసభ్యుడు చింతకుంట విజయరమణారావు సంయుక్తంగా ఆవిష్కరించారు. పత్రికా ప్రజల సమస్యలను ధైర్యంగా వెలుగులోకి తేవడంతో కీలక పాత్ర పోషించాలి అని, నిజాయితీతో కూడిన జర్నలిజం విలువలను కాపాడాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, మార్కెట్ చైర్పర్సన్ నీలా స్వరూప, మాజీ కౌన్సిలర్లు భూతగడ్డ సంపత్, నూగుల మల్లయ్య, ఏసీబీ గజకృష్ణ తదితరులు పాల్గొన్నారు. మహాసభలో జర్నలిస్టుల ఐక్యత, మీడియా స్వేచ్ఛ, బాధ్యతాయుతమైన వార్తా ప్రసారం, పత్రికా రంగంలో ఎదురవుతున్న సవాళ్లు, పరిష్కార మార్గాలపై ప్రజలు చర్చలు జరిగాయి. పత్రికా రంగం ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో నిరంతర కృషి చేయాలి అని నాయకులు పిలుపునిచ్చారు.
పెద్దపల్లి శాసనసభ్యులు సోదరులు విజయరమణారావు గారు, అదేవిధంగా పెద్దపల్లి కమాన్పూర్ మార్కెట్లకు సంబంధించిన సోదరిమణి సోదరుడు, వేదికపై ఉన్న డీజేఎఫ్కి సంబంధించిన కార్యవర్గ సభ్యులు, మరి జిల్లా, ఉమ్మడి జిల్లా, రాష్ట్రానికి సంబంధించిన మరి డీజేఎఫ్ మరి వ్యవస్థకు సంబంధించిన అందరి సభ్యులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన అందరికీ కూడా తెలుసు, రాజ్యాంగంలో నాలుగో స్తంభం ఏంటంటే ప్రెస్. దానికున్న మరి బాధ్యతలో భాగంగా దాన్ని నిర్వహణ చేయాలంటే అతి కష్టమైన పని. ఈరోజు వార్తలను ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా నిలబడే ఏదైనా వ్యవస్థ ఉందంటే అది జర్నలిస్టు. జర్నలిస్టులు నడిపే నడిపే పత్రికా వ్యవస్థ. ఈ పత్రికా వ్యవస్థ ఎంత స్వచ్ఛందంగా ఇంతకుముందు చేశారు, ఎంత సెల్ఫ్లెస్గా, ఎంత క్లియర్గా, ఎంత నీట్గా నడిపిస్తే ఆ వ్యవస్థకు అంత వన్నె వచ్చే అవకాశం ఉంది. నేను ఉదాహరణ చెప్తా ఉన్నా, చాలా సందర్భాల్లో చూసిన మా కృష్ణారెడ్డి గారిని స్పష్టంగా నేను ప్రభుత్వంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ఆయన రాసే ప్రతి మాటలో జీర్ణించుకోవాలంటే కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఎందుకంటే అంత విమర్శ కూడా ఉంటుంది. కానీ విమర్శను కూడా సద్విమర్శగా తీసుకునే ఆలోచనతో ముందుకు పోతా ఉంటాడు. అనేక సందర్భాల్లో అడిగాడు కృష్ణ, ఇక్కడ రాస్తున్నాం, ప్రతిపక్షంలో ఉండగా రాస్తున్నాం, ఈరోజు మళ్ళా ప్రభుత్వంలో ఉంటే మళ్ళీ ఇక్కడ రాస్తున్నాం. ఎందుకంటే సార్, ఎక్కడో అక్కడ వ్యవస్థలో చిన్న చిన్న తప్పులు వస్తాయి. ఉన్నప్పుడు దాన్ని సవరణ చేసుకొని ముందుకు పోతే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. మీరు సవరణ చేసుకోకుండా ఉంటే మరి ప్రజల్లో అదే విధమైన భావన ఉంటుంది. ఇటు ప్రజలకు సంబంధించి నిజమైన వార్త ఇచ్చేవాడిగా, అటు ప్రక్కన మీరు సవరణ చేసే అవకాశం ఉన్నప్పుడు సవరణ చేసుకునే ఒక అవకాశం ఇచ్చేవాడిగా ఉంటాను. నేను నమ్మిన విలువను స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను తప్ప, ఎన్ని ఇబ్బందులు చాలా సందర్భాల్లో చూసినా ఆయనకి ఇబ్బందులు పెట్టారు. ఆనాటి ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది. మొన్న అడిగిన ఏం కేసులు ఉన్నాయంటే, కేసులు ఉంటూనే ఉంటాయి సార్ మా పరంగా అని ఒక పోరాట వీరుడుగా చెప్పిండు. నన్ను ఏం అడగలేవు, ఓ కేసులు ఉంటాయి సార్, వాళ్ళకి ఫోన్ చేయాలి, వీళ్ళకి ఫోన్ చేయాలని నన్ను అడగలేదు. ఉంటే ఉంటాయి సార్ కేసులు, ఎన్నో కేసులు ఉంటాయి, ఇదో కేసు అని అన్నాడు. సో నేనేమంటున్నానంటే, ఈరోజు వార్తలను నిజంగా నిజ స్వరూపంలో ఇచ్చే ప్రయత్నంలో వ్యవస్థలో.